Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి మార్కెట్ రేట్లు ఎలా ఉన్నాయి వీడియోలో అయితే తెలుసుకుందాం. అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియో వచ్చేసి 5వ తేదీ 4వ నెల 2025 శనివారం టమాటా మార్కెట్ ధర తెలుసుకుందాం. అందుకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. ఇవాళ రేట్లు వచ్చేసి సన్నము నాజూకు మీడియం సైజ్ వచ్చి 3 డేట్ కాయలు 15 కేజీల బాక్స్, 30 కేజీల బాక్స్ వచ్చేసి 50 రూపాయల నుంచి 80 రూపాయల వరకు నిలిచింది. అలాగే second quality top and top rate వచ్చేసి 80 రూపాయలు, 50 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే ఉంది. అలాగే ఫస్ట్ అండ్ ఫస్ట్ క్వాలిటీ 80 రూపాయల నుంచి 100 120 రూపాయల వరకు అయితే టాప్ రేట్లో ఉంది. ఇది ఇవాళ వీడియో. ఎవరైనా మన ఛానల్ చూస్తూ కొత్తగా చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్కి సపోర్ట్ చేయండి. లైక్ చేసి మరిన్ని ముందుగా మీకు అయితే రేట్లు అయితే తెలుస్తుంది. ఇంతే అండి ఇవాళ వీడియో. Thanks for watching. Please share చేయండి. Thank you.